ᱱᱤ ᱜᱮ ᱱᱟᱜ ᱠᱤᱱ ᱡᱮ ᱥᱮ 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 ᱱᱤ ᱜᱮ ᱱᱟᱜ ᱠᱤᱱ ᱡᱮ గంజాయి మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయారిటీలో భాగంగా డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ యొక్క లో భాగంగా ఈ దినము మదనపల్లి పట్టణంలో గంజాయి గురించి నిఘా పెట్టి గంజాయి తాగే వాళ్ళ గురించి కానీ అమ్మే వాళ్ళ గురించి కానీ నిఘా పెట్టి తిరుగుతుండగా క్రైమ్ పార్టీ మన టౌన్ తాలూకా సిఐ గారు తిరుగుతుండలుగా కోళ్లబైల్ సమీపంలో పన్నెండు మంది యూత్ పిల్లలు ఒక చెట్టు కింద చేరి గుంపుగా కూర్చొని గంజాయి సేవిస్తుండగా ఆ వాసనకి రాబడిన సమాచారం మేరకు సిఐ గారు వారి సిబ్బంది క్రైమ్ సిబ్బంది అందరూ కలిసి మా ఎమ్ఆర్ఓ గారి సమక్షంలో తహసీల్దార్ గారి సమక్షంలో వాళ్ళని పట్టుకొని చుట్టుముట్టి వాళ్ళ దగ్గర ఏముందని పరిశీలించి విచారించగా వాళ్ళ దగ్గర సి గాంజా పీల్చడానికి ఉపయోగించే సిగరెట్ మాదిరిగా ఉండే ప్లాస్టిక్ పైపులు తర్వాత గాంజా ఉండి వాళ్ళు గంజా సేవిస్తూ ఉండగా పోలీసులు చూసి పారిపోవడానికి ప్రయత్నించినట్లు ఆ క్రమంలో వాళ్ళందరినీ పట్టుకొని విచారించగా ఒప్పుకొని విచారించగా అందులో మెయిన్ గణేష్ బాలాజీ ఇంకా పన్నెండు పది మంది పిల్లలు రాయచోటు నుంచి రాయచోటిలోనే కోన దగ్గర ఒక మౌలాల్ మౌలాల్ మౌలాలి అనే వ్యక్తి దగ్గర ఈ గంజాయి కొని దాన్ని తెచ్చుకొని ఇక్కడ వాళ్ళు తాగుతూ అదేవిధంగా చుట్టుపక్కల ఎవరైనా తాగే అలవాటు ఉండే స్టూడెంట్స్కి కానీ లేదా స్కూల్ పిల్లలకు కానీ అవసరమైన వాళ్ళకి కానీ సప్లై చేస్తూ ఒక్కొక్క పాకెట్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలకి విక్రయిస్తున్నట్లు చెప్పినారు అందులోని వాళ్ళ నుంచి ఆరు పాకెట్లు సిగ గంజాయి తాగడానికి ఉపయోగించే సిగరెట్లు లాంటి ప్లాస్టిక్ దాన్ని ఆరు పాకెట్లు తర్వాత రెండు కిలోలు గంజాయిని పట్టుకొని స్వాధీనం చేసుకున్నాము వాళ్ళందరిపైన కేసు నమోదు చేసినాము నమోదు చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది